Hello friends, Gundeninda Gudigantalu సీరియల్లో ఈరోజు హైలైట్స్ ఏంటి అంటే, ఈరోజు బాలు కంగారు పడుతూ ఉంటాడు. లాస్ట్ ఎపిసోడ్ వాళ్ళ ఫస్ట్ నైట్ అయిపోయింది కదా, దాని గురించి వాళ్ళ ఆవిడ ఏమైనా చెప్పిందా ఏంటి అనేది కంగారు పడుతూ ఉంటాడు. ఇంకా ప్రభావతి అయితే ఈ మీనా ఈ సిక్కేంటి ఇదేంటి అని హడావుడి పడి ఉంది. ఇంతలో కాఫీ తీసుకురమ్మంటే ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కాఫీ తీసుకురమ్మంటే మీనా తన ముందు రోజు జరిగిన రాత్రి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ సంతోషంలో కాఫీలో షుగర్ ఎక్కువ వేసి తీసుకొస్తుంది. దీంతో ప్రభావతి కాఫీలో పంచదార ఎక్కువైందంటే వాళ్ళ ఆయన వాళ్ళ పిల్లలు ఇద్దరు ఎక్కువ కాలేదని అబద్ధం చెప్తారు. కాదు అబద్ధం చెప్తారు. ఆ వెంటనే రవి కూడా చాలా బాగుంది అంటాడు. వాళ్ళతో పాటు రవి చెల్లెలు కూడా తాగకుండానే బాగుంది అంటుంది. దీంతో ప్రభావతి నువ్వెందుకు అబద్ధం చెప్తున్నావే అని ప్రభావతి ప్రశ్నిస్తుంది. దీంతో ఆమె ఇద్దరు చెప్పారంటే నిజమే అయి ఉంటుందని చెప్పా అంటుంది. తర్వాత వచ్చి తాగి చూసి తను కూడా అబద్ధం చెప్తుంది. అందరూ అబద్ధం చెప్పగా రోహిణి మనోజ్ వస్తారు. అప్పుడు రోహిణి ఆ కాఫీ తాగి నిజంగానే షుగర్ ఎక్కువగా వేసిందని అంటారు. అంతలోనే అక్కడికి బాలు వస్తాడు. అప్పుడు ఏంటి అందరూ అలా ఉన్నారు, ఈ మీనా ఏమైనా చెప్పిందా అని, నాన్న ఈ పులగంప ఏమైనా చెప్పిందా అని వాళ్ళ నాన్న అయితే అడుగుతాడు. దీంతో ప్రభావతి నీ భార్య కాఫీలో పంచదార ఎక్కువ వేసింది తెలుసా అనగానే నా బతుకులో ఉప్పు కూడా ఎక్కువ వేసింది తెలుసా అంటాడు. దీంతో ప్రభావతి అప్పుడు మీనా పక్క నుండి నవ్వుతూ ఉంటుంది. దీంతో ఏంటి ఇప్పుడు ఎందుకు నవ్వుతుంది, వీడెందుకు ప్రశ్న అడుగుతున్నాడు అంటే అప్పుడు బాలు వాళ్ళ నాన్న అడుగుతాడు, నాన్న నీకు తాతయ్య నువ్వు తాతయ్యకి ఎప్పుడు ఎప్పుడు పుట్టావు అంటే నేను తాతయ్యకి పుట్టడం ఏంట్రా, నేను నానమ్మకు పుట్టాను అంటాడు. అప్పుడు అన్ని తాత బుద్ధులే నీకు అంటాడు. ఇంకా బాలు తింగర ప్రశ్నలు మీనా నవ్వు చూసిన తర్వాత వాళ్ళ మధ్య రొమాన్స్ జరిగిపోయిందని ప్రభావతి మధ్యలో మాట్లాడుతూ ఉంటే ఊరుకోమ్మ తుత్తు తుత్తు అంటూ ఉంటావు అంటే నేనేం చెప్పాలనుకున్నాను రా రవి అంటే నువ్వు నీకన్నీ తాత పోలికలేరా తాత బుద్ధులే అని అంటాడు. ఇంక బాలు అయితే ఇంకా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇంకా మీనా నవ్వు చూసిన తర్వాత వాళ్ళ మధ్య రొమాన్స్ జరిగిపోయిందని ప్రభావతి అయితే అనుకుంటుంది. ఇంకా అలాగుండగా ఇంకా మధ్యలో మీనా అయితే ఏమండి మీరు స్నానం చేసి రండి అంటుంది. అయినా బాలు వినకుండా వాళ్ళ నాన్నని ప్రశ్నలు అడుగుతూనే ఉంటాడు. ఇంకా మళ్ళీ చెప్పి బా స్నానం చేసి రండి, మధ్యలో నీ స్నానం గోలేంటి అంటుంది ప్రభావతి. ఇంకా బాలు అయితే స్నానం చేయడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళి చూసుకోకుండా మీనాని తగిలి సారీ చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇటువైపు ప్రభావతి అయితే రోహిణిని తీసుకొని బయటికి వెళ్తుంది. ఎలాగైనా పక్కకి వెళ్ళి అప్పుడే అమ్మ రోహిణి ఎలాగైనా నువ్వే ముందుగా బిడ్డను కనాలి, నా చేతిలో పెట్టాలి. దానికి రోహిణి అంటుంది నాదేముంది అత్తయ్య అంతా మీ అబ్బాయి ఇష్టం అంటుంది. అప్పుడు ప్రభావతి నువ్వే చేయాలమ్మా, నువ్వే మొదటి బిడ్డను కనాలి అని చెప్తుంది. దీంతో రోహిణి ఓకే అని అంటుంది. తర్వాత బాలు తన గదిలోకి వచ్చి కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడు మీనా వచ్చి మాట్లాడుతుంది. స్నానం చేసి వచ్చిన మీనా ముందు మీరు వెళ్ళి స్నానం చేసి రండి అంటుంది. తర్వాత స్నానం చేసి వస్తాడు. బాలు మీనా తన చేత్తో ఐరన్ చేసి పెట్టిన షర్ట్ ఇస్తుంది. అంతేకాదు అతన్ని ఇచ్చి టక్ చేస్తాను ఉండండి అంటుంది. బలవంతం చేస్తుంది టక్ చేసుకోమని. ఇంకా నేను చేసుకుంటాను నువ్వు వెళ్ళు, నువ్వు అటు తిరుగు, నేను చేసుకుంటాను నాకు వచ్చి అని చెప్పి మీనాని కింద పంపిస్తాడు. ఇంకా మీనా అయితే సిగ్గుపడుతూ కిందకు వస్తూ ఉంటుంది.
ఇంకా ఆ మీనాని చూసి అందరూ పిచ్చి పిచ్చిగా నవ్వుకుంటూ సిగ్గుపడుతూ నవ్వుకుంటూ వెళ్తుంది. ఇంకా కింద ఉన్న వాళ్ళంతా షాక్ అవుతూ ఉంటారు. అలాగే రోహిణి వాళ్ళు కూడా బాలు ఏదో చేశాడు అందుకే సంతోషంగా ఉందని మాట్లాడుకుంటారు. అనంతరం బాలు స్టైలిష్ గెటప్తో టక్ చేసుకొని ఒక హీరోలాగా కిందకు వస్తాడు. అది చూసి ఇంట్లో వాళ్ళంతా అవాక్ అవుతారు. అప్పుడు ప్రభావతి వాళ్ళు వెటకారంగా నవ్వడంతో బాలు కూడా గట్టి గట్టిగా నవ్వుతాడు. నవ్వి ఎందుకురా అలా గట్టిగా నవ్వుతున్నావు అంటే, ఈ మూడు కోతులు నన్ను చూసి నవ్వు ముసిముసిగా నవ్వుకుంటున్నాయి, నిశ్శబ్దంగా ఉండి కూడా ముసిముసిగా నవ్వుతున్నాయి డాడీ, అందుకే నేను నవ్వాను అంటాడు అని. ఇంకా అప్పుడు వాళ్ళు ముగ్గురు సపరేట్ అయిపోతారు. అప్పుడు బాలుని చూసిన తర్వాత ప్రభావతి, నువ్వు నీ కొడుకు ఏ ఫ్లైట్కి పైలట్ అండి అని వెటకారంగా అంటుంది. దీంతో బాలు, నేను కార్ డ్రైవర్నే, ఈ షర్ట్ నా సొంత డబ్బులతోనే కొనుక్కున్నాను, నేను ఎవరి దగ్గర లక్షల రూపాయలు దొంగతనం చేయలేదు వాడిలాగా, లేదంటే పెళ్ళం కష్టార్జితంతో కొనిస్తే తిరగడం లేదు, ఇప్పుడు నువ్వు వేసుకున్న తిరగడం లేదు అని బాలు అయితే అంటాడు. అప్పుడు మనోజ్, ఏ ఏం మాట్లాడుతున్నారా, మర్యాదగా మాట్లాడు అంటే, ఇప్పుడు నువ్వు వేసుకున్న షర్ట్ కూడా ఈ పార్లర్ అమ్మ కొనిచ్చిందే కదరా అంటాడు. అప్పుడు తర్వాత రవి వచ్చి, ఆ అన్నయ్య వాళ్ళతో నీకు ఎందుకు, నువ్వు చాలా బాగున్నావు, సూపర్ ఉన్నావు, వాళ్ళ చెల్లి అంటుంది, అన్నయ్య ఈ గెటప్లో నువ్వు భలే ఉన్నావు, చాలా బాగున్నావు అంటుంది. ఇంకా ఉండా నేను నేను ఫోటోలు తీస్తానని చెప్పి బాలు అయితే బాలునైతే రవి ఫోటోలు తీస్తూ ఉంటాడు. ఆ తర్వాత సత్యం వచ్చి ఉండరా నేను కూడా తీస్తానని చెప్పి ఫోటోలు తీస్తూ ఉంటారు. ఇంకా మీనా వచ్చి, మావయ్య మా ఇద్దరిని కూడా పక్క ఫోటోలు తీయండి అంటే, దానికే మాకేమో పక్కన నిల్చోమ్మ ఫోటోలు తీస్తా అంటాడు. ఇంకా మీనా బాలు క్లోజ్గా నిల్చొని పక్క పక్కన నిల్చొని ఫోటోలు దిగుతుంటే మా మామూలుగా బిగుసుకుంటాడు. వాళ్ళ చెల్లి అంటుంది, ఏంటో నీ ఆ చెల్లి వచ్చినట్టు అలా బిగుసుకున్నావు, వదిన భుజం మీద చెయ్యి వెయ్యి చెయ్యి వెయ్యి అని బలవంతంగా చెయ్యి వేయించుకుంటాడు. అది కూడా దూరంగా వేస్తే మీనా లాక్కొని వేయించుకొని చక్కగా ఫోటోలు దిగుతూ ఉంటారు. ఇంకా ప్రభావతి వాళ్ళైతే అది చూసి కుళ్ళుకొని సస్తి ఏడుస్తూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత అందరూ బా బాలు మీనా అంటుంది, ఏమండి టిఫిన్ చేద్దాం పదండి అని అంటుంది. ఈ ఫోటో సెషన్ అయిపోయిన తర్వాత వీళ్ళు టిఫిన్ డే టిఫిన్కి అయితే వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత వా రవి అంటాడు, మీరు కూడా రండి అంటాడు. అంటే లేదురా ఏ ఉండరా, వాళ్ళు మనలాగా ఇవి ఉడికి ఉడికిని తినరు, వాళ్ళు తాగి అవి ఇవి తింటారు, నువ్వు తినరా నువ్వు తినని చెప్పి మీనా అయితే ఏమండి అది వేసుకోండి ఇది వేసుకోండి అని చెప్పి కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటుంది. గంటారు పంచులు వేస్తూ ఉంటా. తర్వాత బాలుకు మీనా కొసరి కొసరి వడ్డిస్తుండడం చూసి ప్రభావతి ఇబ్బంది పడుతుంది. నానా ఏంటి నానా నాకు షర్ట్ బాగాలేదా అంటే, ఎందుకు బాగాలేదు నాన్న, నువ్వు హీరోలా ఉన్నావు అంటే, వాళ్ళు మరి చూడు నాన్న నవ్వుతున్నారంటే, వాళ్ళు అలాగే నవ్వుతారులే నాన్న, నీకెందుకు, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు హ్యాపీగా ఉండు అని చెప్పి చెప్తాడు. ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని వాళ్ళైతే మాట్లాడుకుంటారు. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత బాలు వెళ్తూ వెళ్తూ తల్లిని అంటే వాళ్ళ అమ్మ ముందు యాక్షన్ చేస్తాడు, త్రేపులు వచ్చినట్టు బాగా ఫుడ్ మంచి ఫుడ్ తిన్నట్టు చెప్తాడు. ఇంకా బాలు మీనా కూడా వెనకాలే పరిగెత్తుకుని వెళ్తుంది. ఏమండి ఏమండి అని పిలుస్తుంది. ఏంటి పూలగంప అంటే, టాటా చెప్పాలని నేను ఏమైనా చిన్నపిల్లగన్నా టాటా చెప్పడానికి అంటే నాకు ఎప్పటి నుంచి ఇలా చెప్పాలని కోరిక ఉందండి అంటుంది. సరే చెప్పావో లోపలికి వెళ్ళి అంటుంది. అయితే ఒకసారి దగ్గర రండి చెప్తానంటే అప్పుడు తనకి రాత్రి కల్లో జరిగింది అయితే ఊహించుకుంటూ ఉంటాడు.
ఇంక ఈరోజు అయితే చాలా కామెడీగా ఫన్నీ ఫన్నీగా మధ్య మధ్యలో మీనా నవ్వుకుంటూ సిగ్గుపడుతూ ఉంటూ అది చూసి ప్రభావతి కంగారు పడటం, కుళ్ళుకోవడం ఇదే జరిగిందండి ఎపిసోడ్ అంతా. మొత్తానికి సత్యం, రవి, మౌనికలు అయితే చాలా సంతోషపడ్డారు. ప్రభావతి, మీనా, ప్రభావతి అండ్ రోహిణి అండ్ మనోజ్ వీళ్ళైతే కుళ్ళుకొని చచ్చారు. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే రోహిణి వాళ్ళ అమ్మకి కింద పడిపోతుంది. రోహిణి వాళ్ళ అమ్మ రోహిణికి ఫోన్ చేస్తుంది. అదేమో ఫోను వాళ్ళ అత్తయ్య గారు లిఫ్ట్ చేస్తారు. కళ్యాణి అని అంటుంది. తర్వాత రోహిణి దగ్గరికి వెళ్ళి అమ్మ కళ్యాణి అంటే నీకు తెలుసా అని అడుగుతుంది. అంతే ఫ్రెండ్స్, ఈ ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్లయితే చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. Thank you so much for watching.